stv ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రాబోయే ఈ సంక్రాంతి నుంచి కూడా మన అందరి జీవితాల్లో వెలుగు, సంతోషం, శాంతి విరియాలని, అలాగే రైతన్నల జీవితంలో మంచి రోజులు రావాలని ఒక గాయకుడిగా, గజల్ గాయకుడిగా మీ గజల్ శ్రీనివాస్ stv పక్షాన, stv హృదయ వేదికపై నుంచి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మన అందరి జీవితాల్లో సుఖం, సంతోషం ఉండాలని నా కోరిక. సంక్రాంతి శుభాకాంక్షలు. గజల్ శ్రీనివాస్.
అంగన్వాడీ కార్యకర్తల సమ్మెకు మద్దతుగా సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించింది. సిపిఎం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొని ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద నినాదాలు చేశారు. వీరికి మద్దతుగా ఐద్వా, పలు ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేపట్టి నెల రోజులవుతున్నా ప్రభుత్వం స్పందించకపోవడంపై నేతలు కన్నీరు చేశారు. అంగన్వాడీల న్యాయమైన కోరికలను ప్రభుత్వం అంగీకరించాలని, వీరికి పార్టీ అండగా ఉంటుందని వక్తలు వ్యాఖ్యానించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కే రద్దు
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేత అణిచివేయబడుతున్నటువంటి కార్మికుల కోసం కామ్రేడ్ గుల్జార్ బేగం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎస్మా చట్టం ఎంత దుర్మార్గమైందో గత తమిళనాడు అయితేమి, అట్టే ఢిల్లీ ప్రభుత్వాలు కార్మికుల మీద, ఉద్యోగస్తుల మీద
ఈ రోజుకి నెల రోజులైంది సమ్మె చేస్తా. వాళ్ళు ముందుగానే నోటీస్ ఇచ్చారు, మేము విధులకు రాము, ఇట్లా మా సమస్యలను పరిష్కరించండి అని. జగనన్న నేను చూశాను, నేను కన్నాను, మీ సమస్యలన్నీ ఒక అన్నగా ఒక తమ్ముడుగా అన్ని మీ సమస్యలు తీరుస్తానని ఒక ఛాన్స్ నాకు ఇవ్వమని జగనన్న ఎన్నోసార్లు చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత కార్మికుల మీద ఉక్కుపాదం వస్తున్నాడు. అతను చేసే పనులకి చెప్పే మాటలకి పొంతన లేదు. కార్మికుల మీద వాళ్ళు అసలు అంగన్వాడీ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, ఉద్యోగ వ్యవస్థలు కాదు. అయినా మీద వాళ్ళ మీద ఎస్మా చట్టం ఉపయోగించడం చాలా ఘోరమైన నేరమైన పద్ధతి.
ఇదే పాలన అంటే. ఈ పాలన కోసం నువ్వు పాదయాత్ర చేసి అంగన్వాడీ ఆయాల మీద అక్కా చెల్లెలు అని చెప్పి ముద్దులు పెడుతూ మురిపాలు చూపిస్తూ నేను అధికారంలో వస్తే మీ అందరు ఈ రాష్ట్ర సస్యశ్యామలంగా పరిపాలిస్తాను, ఒక్కసారి అవకాశం అని చెప్పేసి చాలా జాగ్రత్తగా బుద్ధి చెప్పావు అందరికి కూడా అని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో ఇదే విధంగా నీ విధానాన్ని కొనసాగిస్తే సిపిఎం పార్టీ మార్క్సిస్ట్ తరఫున నిత్యం ఆందోళన కార్యక్రమం ఆందోళన చేస్తాము అని చెప్పి తెలుపుకుంటూ అంగన్వాడీ కార్యకర్తలకు హామీ ఇస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. ఎర్ర జెండా ఉన్న రోజులు ఈ ఎస్మా చట్టాలు కాదు, ఏ చట్టాలు కూడా మీ జోలికి రావు అని చెప్పి చెప్పుకుంటూ మీకు అండగా మీకు అండగా నీడగా ఎర్ర జెండా ఎల్లప్పుడూ ఉంటుందని చెప్తూ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక లక్ష మంది మహిళలు మొత్తం రాష్ట్రమంతా రాత్రింబగళ్ళు ధర్నా చేస్తుంటే నేరుగా నా అక్క చెల్లెళ్ళు అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో మాట్లాడకపోవడం చాలా సిగ్గైన విషయం. ఇప్పటికైనా ఈ ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకొని మహిళలను పిలిచి నేరుగా ముఖ్యమంత్రి చర్చలు జరిపి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాలను ఇవ్వాలని చెప్పని, ఆ ఇచ్చేంత వరకు సిపిఎం పార్టీ, రైతు సంఘాలు, మిగతా ప్రజా సంఘాలన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తలకి, మహిళలకి అండగా నిలబడతారని చెప్పని చెప్పుకుంటూ అంగన్వాడీ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పని కోరుకుంటున్నాను.